పాములు వస్తాయి అన్నప్పుడు ఎందుకు సిస్టర్ అంత చివర ఉండడము, ఖాళీ చేసేవచ్చు కదా అన్నారు. ఇదేమి అద్దె ఇల్లు కాదండి ఖాళీ చేయడానికి, ఇది మా సొంత ఇల్లు. ఇక్కడ ఇదంతా పంట పొలాలు. మేము పంట పొలాల్లోనే స్థలం తీసుకుని ఇసుక తోలించి ఇక్కడైతే ఇల్లు కట్టుకున్నాము. అలానే మా అత్తయ్య మామయ్య చనిపోయిన తర్వాత మా వదిన వాళ్ళని కానీ మా వారిని కానీ ఇక్కడ వాళ్ళ అమ్మమ్మ తాతయ్య గారే చూసుకున్నారంట. సో అందుకని ఇప్పుడు మనకి రెక్కలు వచ్చి అని ఎగిరిపోకూడదు కదా, అందుకని వాళ్ళకి ఇప్పుడు కొంచెం ఏజ్ అయింది కదా, సో వాళ్ళని చూసుకుంటే వాళ్ళకి దగ్గరలో ఉండాలని ఇక్కడ ఇల్లు స్థలం అయితే తీసుకున్నాము. అంటే ఇది మా అత్తయ్య గారి ఊరు కాదండి, మా అత్తయ్య వాళ్ళ ఊరు వేరే ఉందన్నమాట. ఇది మా ఆయన వాళ్ళ అమ్మమ్మ గారి ఊరు. వాళ్ళకి సగం దగ్గరగా ఉంటామని చెప్పి ఇక్కడ ఇళ్ళ స్థలం తీసుకుని ఇల్లు కట్టుకుని వ్యవసాయం అయితే చేసుకుంటున్నాము. అది కాకుండా ఈ ఇల్లు అనేది ఇటు మా పుట్టింటి నుంచి కానీ అటు అత్తింటి నుంచి కానీ ఎలాంటి సపోర్ట్ లేకుండా మా వారు చాలా కష్టపడి కట్టించారనమాట. సో అందుకని ఇల్లు అంటే చాలా ఇష్టము. అంత తొందరగా అయితే ఇంటిని విడిచి అయితే వెళ్ళలేము ఎక్కడికి కూడా. పైగా ఇక్కడ ఇళ్ళ స్థలాలు చాలా రేట్ ఎక్కువ అనమాట, అస్సలు కొనలేము. ఏదో అప్పట్లో మేము కొంచెం పర్వాలేదు. సో మీకు అర్థమైందని అనుకుంటున్నా. ఇంత చివరి ఇల్లు తీసుకోవడానికి కూడా సగం కారణము మా తాతయ్య నాన్నమ్మ వాళ్ళకి దగ్గరగా ఉండాలని. ఇంకా పూజకి నైవేద్యాలన్నీ చేసేసాను కదండి. ఇంట్లో వాళ్ళకైతే ఇంకా టిఫిన్ అయితే చేస్తున్నాను. పూజలు చేస్తే సరిపోతుందా, ఇంట్లో వాళ్ళకి టైంకి వండి పెట్టాలి కదా. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దామండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వండి.